పోలవరం ఎందుకు కట్టాలి ఎందుకు ఆ ప్రాజెక్టుకు చంద్రబాబు అంత ప్రాధాన్యత ఇస్తారు సీఎం చంద్రబాబు మాటల్లోనే విన్నాం నేను ఒకటే చెప్పాను మొన్న కూడా ఇది కేంద్ర ప్రాజెక్టు నలభై ఒకటి పాయింట్ రెండు ఐదు కేబినెట్ ఫైనలైజ్ చేసింది కాబట్టి ముందు ప్రాజెక్ట్ కడుతుని ఫేజ్ టూ ఫేజ్ టూను కూడా కన్ను పూర్తి హైట్ వచ్చి నలభై ఐదు పాయింట్ ఏడు రెండు తెలుగుదేశం పార్టీ చాలా స్పష్టంగా ఉన్నాం ఎన్డీఏ కూడా చాలా స్పష్టంగా ఉన్నాం కేంద్రం కూడా చాలా స్పష్టంగా ఉంది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు ఎత్తుకు కేంద్రం కట్టుబడి ఉంది మేము కూడా కట్టుబడి ఉన్నామని అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను దీంట్లో కావాలని ప్రతిరోజు మాట్లాడుతున్నారు యాక్ట్ లో చాలా స్పష్టంగా ఉంది ఆ యాక్ట్ లో పెట్టిన ప్రాజెక్ట్ ని ఇమ్మీడియట్ గా మనకు డబ్బులు వచ్చాయి పూర్తి అవుతుంది ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేసుకోవాల్సిన బాధ్యత కోట్ల రూపాయలు ప్రాజెక్టుకి ల్యాండ్ అక్విజిషన్ కి ఆర్ అండ్ ఆర్ కి ఇవన్నిటికి ఖర్చు అవుతుంది అది కూడా నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు అని కూడా నేను మీకు తెలియజేస్తున్నా దీనివల్ల అధ్యక్ష మూడు వందల యాభై టిఎంసీ నీళ్లు మనం ఉపయోగించుకునే అవకాశం వస్తుంది కుడి కాలువ ద్వారా మూడు లక్షల ఇరవై వేల ఎకరాలకు ఎడమ కాలువ ద్వారా నాలుగు లక్షల ఎకరాలకు మొత్తం కలిసి ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలు కొత్త అయికట్టు వస్తుంది ఇరవై నాలుగు లక్షల ఎకరాలు స్థిరీకరణ జరుగుతుంది ఎనభై టిఎంసీ నీళ్ళని గోదావరి నుంచి కృష్ణాకు తరలించే అవకాశం వస్తుంది ఇరవై మూడు పాయింట్ నాలుగు నాలుగు టిఎంసీ నీటిని విశాఖపట్నం మిగిలిన ప్రాంతాలకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి అవకాశం వస్తుంది తొమ్మిది వందల అరవై మెగావాట్ విద్యుత్ కూడా మనకు సమకూరుతుంది ఈ రోజుట్లో హైడెల్ చాలా ముఖ్యం ఎందుకంటే దేశం సోలార్ విండ్ ఎనర్జీకి హైబ్రిడ్ కావాలంటే హైడల్ కూడా అవసరం ఇది కూడా వచ్చే అవకాశం వస్తుంది కుడి ఎడమ కాలం ద్వారా ఐదు వందల నలభై గ్రామాలకు తాగునీరు ఇరవై తొమ్మిది లక్షల మందికి నీళ్లు అందించే అవకాశం వస్తుంది అధ్యక్ష ఇది కాకుండా ఈ కాంపోనెంట్స్ అన్ని కూడా మీరు ఒకసారి చూసినప్పుడు మొత్తం ఇప్పటి వరకు మీరు చూస్తే సివిల్ వర్క్స్ అయితే నేను ఇంకా డీటెయిల్స్ అని వెళ్ళడం లేదు ఈరోజు మీరు ఒక్కసారి చూస్తే పదహారు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు రెండు వేల పంతొమ్మిది ఖర్చు పెడితే ఇప్పుడు మే వరకు చూసినప్పుడు ఇరవై ఒక్క వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టారు అంటే నాలుగు వేల తొంభై తొమ్మిది నాలుగు వేల తొమ్మిది వందల తొంభై మూడు కోట్లు మాత్రం ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు ఇంకో పక్కన దేశ నేను ఒకే విషయం ఈ సభ ద్వారా అందరికి తెలియజేస్తున్నా ఈ పోలవరం అనేది మనందరి బాధ్యత ఎట్టి పరిస్థితులు కూడా దీన్ని ఒక నిర్దిష్టమైన టైం ప్రకారం దీన్ని పూర్తి చేస్తాం రెండు వేల ఇరవై నాలుగు మళ్లీ నేను సీఎం అవుతానే మొట్టమొదటిసారి నా విజిట్ పోలవరానికి వెళ్ళా ఢిల్లీలో పోయి మొట్టమొదటిసారి నేను మాట్లాడింది పోలవరం గురించే మాట్లాడా దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన అవసరం దీని ప్రాముఖ్యత ఎంత అనేది ప్రతి ఒక్కరు అవగాహన చేసుకోవాల్సిన అవసరం ఉంది